హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈరోజు ఈ వీడియోలో బంగారం అసలు కొనాలా లేదంటే ఇంకా వెయిట్ చేయాలా, తగ్గుతుందా లేదా అనే విషయాలు అయితే మాట్లాడుకుందాం. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇప్పుడు గోల్డ్ అంటే అదొక ఎమోషనల్ కదా, ఎక్కువ పెట్టుకుంటేనేమో అదొక స్టేటస్ లాగా ఉంటుంది. అదే మనకి మిడిల్ క్లాస్ వాళ్ళకి పెట్టుబడి లాగా ఉపయోగపడుతుంది. బంగారం కొనుక్కుంటే అన్ని విధాలుగానే ఉపయోగపడుతుంది. కానీ ఎలా కొనుక్కో ఎలా కొనాలి, అసలు ఎప్పుడు కొనాలి, అవసరమైతే కొనాలా లేదంటే మనం దేంట్లో అయినా ఇన్వెస్ట్ చేసుకోవాలా అనే విషయాలు అయితే, అంటే నే మీరు ఒకవేళ జాబ్ చేస్తుంటే ఒక మంత్లీ ఒక థౌజండ్ టూ థౌజండ్ ఏదైనా దేంట్లో అయినా కడుతున్నారా లేదా, నేను నేను దేంట్లో పెడుతున్నాను అనేది పూర్తిగా ఈ వీడియోలో అయితే వివరంగా చెప్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. అయితే ఒకేసారి బంగారం పెరిగిపోయింది కదా, సిల్వర్ కానీ బంగారం కానీ పెరిగిపోయింది. ఇంకే నేను అనుకున్నాను కదా అసలు ఇప్పట్లో ఇంకా బంగారం కొనలేము అని అనుకున్నాను. కాకపోతే మళ్ళీ కొంతవరకే తగ్గింది, ఎక్కువైతే తగ్గలేదు. ఇంకా తగ్గుతుందా లేదా అనేది అయితే అసలు ఎవరు చెప్పలేరు, తగ్గుతుందా లేదా అనేది అయితే ఎవరు చెప్పలేరు. కాకపోతే అంత స్పీడ్గా ఇంకా పెరగకపోవచ్చు, కొంత వెయిట్ చేయటమే మంచిది నాకు తెలిసి. ఎవరు కొనాలి అంటే ఇప్పుడు సమ్మర్లో పెళ్ళిళ్ళ సీజన్ ఉండి ఒకవేళ ఆడపిల్లలు ఉండి ఖచ్చితంగా కొనాలి ఎమర్జెన్సీ అనుకున్న వాళ్ళు మాత్రం కంపల్సరీ తీసేసుకోండి. అవసరం లేదు మనకి ఇప్పుడు అంత అవసరం లేదు అనుకునే వాళ్ళు కొంచెం వెయిట్ చేస్తే మంచిదని నా ఒపీనియన్. మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. బంగారం కొనాలా వద్దా అంటే మాత్రం మీ దగ్గర డబ్బులు ఉండి మీకు కొనాలి అని అనుకుంటే మాత్రం తీసేసుకోండి, తప్పులేదు. బంగారం ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే అప్పులు చేసి కొనాలని మాత్రం అనుకోకండి. అవసరం ఉంటే కొనుక్కోండి, అవసరం లేదంటే మాత్రం అప్పులు చేయాల్సిన అవసరం లేదనేది నా ఒపీనియన్ అనమాట. నే ఇంకా మనం మన దగ్గర ఉన్న బంగారం కూడా బ్యాంకులో పెట్టేసి కూడా తీసేసుకోవచ్చు. కాకపోతే కొంత వెయిట్ చేస్తే మంచిది, తగ్గుతుందేమో అనిపిస్తుంది. అంతగా ఏం తగ్గకపోవచ్చులే కానీ కొంతవరకైనా మన మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంత తగ్గినా కానీ మనకి మిగిలినట్టే కదా డబ్బులు. కొంత వెయిట్ చేస్తే పర్లేదు, అవసరం ఉంటే మాత్రం ఎమర్జెన్సీ అయితే కంపల్సరీ తీసేసుకోండి. నేను ఇంతకుముందు గోల్డ్ అసలు ఎలా కొనాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో చేశానండి. మన దగ్గర ఉన్న పాత బంగారం లోన్లో లో బ్యాంక్లో పెట్టేసి ఎలా తీసుకోవాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియోలో చెప్పాను. ఇంక ఈ వీడియోలో కూడా ఒక విషయం చెప్తాను. ఒకవేళ మీరు హౌస్ వైఫ్స్ అనుకోండి, చాలా తక్కువ అమౌంటే మీకు ఒకవేళ వస్తుంది మీ చేతిలో ఉన్నాయి అనుకుంటే వెయ్యి వెయ్యి అయినా కానివ్వండి, రెండు వేలు అయినా కానివ్వండి, మూడు వేలు అయినా కానివ్వండి, మీరు మంత్లీ ఎంతో కొంత సేవ్ చేస్తారు కదా. ఆ సేవ్ చేసిన డబ్బులతో మీరు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ కొనుక్కున్నారనుకోండి, అది ఎక్కడ దొరుకుతుంది అనేది మీరు సెర్చ్ చేసి తీసుకుంటే మీకు వన్ వన్ గ్రామ్ అయినా రావచ్చు, టూ గ్రామ్స్ అయినా రావచ్చు. కొంతమంది ఏమో మనకి టెన్ గ్రామ్స్ అయితేనే ఇస్తారు, తక్కువ అమౌంట్లో ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారండి. అది ఎక్కడ ఇస్తారనేది మీరు కనుక్కొని మంత్లీ మంత్లీ మీరు ఇలా గోల్డ్ మీరు సేవ్ చేసిన డబ్బులతో కొనుక్కున్నారనుకోండి, అది ఒకేసారి మనం ఏదో ఒక రోజు ఏదో ఒక ఆర్నమెంట్ అయితే చేపించుకోవచ్చు. ఇప్పుడు మనం ఆర్నమెంట్స్ చేయించుకున్నాం అనుకోండి, వాటికి ట్యాక్స్ అని ఇవన్నీ ఇట్లా జిఎస్టీ ఇవన్నీ పడుతుంటాయి కదా. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్కి అయితే అలా ఏం పడదు, మనం ఎంత అమౌంట్ అయితే ఇచ్చామో మనకు అంత బంగారమే వస్తుంది. మనం అలా సేవ్ చేసుకోవచ్చు.
అలా అయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఒకేసారి బంగారం ఒకేసారి కొనలేకపోయినా ఇలా చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ ఏంటంటే మనం ఫిజికల్గా గోల్డ్ కొనలేకపోయినా మన దగ్గర ఒక వెయ్యి రెండు వేలు ఉన్నా కానీ మంత్లీ మంత్లీ మనం SIP అనేది చేసుకోవచ్చు అండి. మనం గ్రో యాప్లో కానీ ఏదైనా యాప్లో కానీ మనకి మంత్లీ మంత్లీ మనం అయితే డబ్బులు ఎంత అని చెప్పి ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా మనం స్టార్ట్ చేయొచ్చు, ఒక హండ్రెడ్ రూపీస్తో కూడా స్టార్ట్ చేయొచ్చు. కాకపోతే ఏంటంటే మనం ఎంత తక్కువ అమౌంట్ పెడతామో అంత తక్కువ లాభం మనకు వస్తుంది. మనం ఎంత ఎక్కువ అమౌంట్ పెడితే మనకి అంత లాభం అనేది వస్తుంది అనమాట. ఈ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టడం వల్ల మనకి నష్టం అనేది చాలా తక్కువ ఉంటుంది, రిస్క్ కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. మనకి ఈ స్టాక్స్ కంటే కూడా అవన్నీ మనకి అర్థం కాకపోవచ్చు. మరీ అంత బుర్ర చింపుకొని వాటి గురించి ఆలోచించే బదులు ఇలా మ్యూచువల్ ఫండ్స్లో మనకి మంత్లీ మంత్లీ దాచుకున్నట్లుగానే మనకి కొంత అమౌంట్ ఎంతో కొంత మనకి లాభం అయితే వస్తుంది అనమాట. సిల్వర్లో పెట్టాలా గోల్డ్లో పెట్టాలా అంటే నాకు తెలిసి గోల్డ్లో పెడితేనే మంచిదండి. గోల్డ్లో అయితే మనకి తక్కువ అమౌంట్ లాభం వచ్చినా కానీ అది మనకి రిస్క్ లేకుండా ఉంటుందన్నమాట. సిల్వర్లో అనుకోండి ఒకేసారి హైలో మనకి ఎక్కువ లాభాలు వచ్చినా కానీ అంతే పడిపోతుంది, అంతే నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. నా నేను తెలుసుకున్నంత వరకు అయితే చెప్తున్నా, పూర్తిగా అయితే నాకు డీటెయిల్గా తెలియదు. నేను ఎందులో పెడుతున్నానంటే ఒకటి వచ్చేసి I C I C I Prudential Bharat twenty two F F అని డైరెక్ట్ గ్రోత్ ప్లాన్ ఒకటి ఉందండి. దాంట్లో నేను మంత్లీ మంత్లీ ఒక త్రీ మంత్స్ నుంచి థౌజండ్ రూపీస్ పెడుతున్నా. ఇంకా H D F C gold E T F fund దాంట్లో పెడుతున్నా అనమాట. మనకి ఎంతో అమౌంట్ రాదు హౌస్ వైఫ్స్కి. ఒకవేళ జాబ్ చేస్తుంటే మీకు ఎంత అయితే అంత, ఎంత వీలుంటే అంత పెట్టేసుకోండి. కాకపోతే ఒక్క దాంట్లోనే సేవ్ చేయకండి, ఒక రెండు మూడు దాంట్లో చూసుకొని సేవ్ చేసుకోండి. ఒక దాంట్లో మనకి నష్టం వచ్చినా ఇంకో దాంట్లో సెట్ అయిపోతుంది అనమాట. ఆ అమౌంట్ అనేది మనం నష్టపోకుండా ఉంటాము. అన్ని డబ్బులు ఒకే దాంట్లో పెట్టడం కూడా కరెక్ట్ కాదు. దీని గురించి పూర్తిగా డీటెయిల్గా అయితే నేను కొంతవరకు నేను యూట్యూబ్లోనే చూసి నేర్చుకొని స్టార్ట్ చేశానండి. మీరు కూడా ఒకవేళ తక్కువ అమౌంట్ ఉండి మీరు long one year, two years, five years అలా ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం ఇది మంచి ప్లాన్ అనే చెప్తాను నేను. మీరు గ్యారంటీగా మీకు లాభాలు అయితే వస్తాయి. అప్పుడు మీరు ఒకవేళ గోల్డ్ కొనుక్కోవాలనుకుంటే కొనే కొనేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా మీరు గోల్డ్ కొనుక్కోవాలా వద్దా అంటే మాత్రం గోల్డ్ కొనుక్కోండి. ఎమర్జెన్సీ మీకు అవసరం, మీకు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి తప్పనిసరిగా కావాలి అనుకుంటే కొనేసుకోండి. లేదు మేము స్టేటస్ కోసం కొనుక్కోవాలి, అప్పులు చేసి కొనుక్కోవాలనుకుంటే మాత్రం మానేసేయండి. తగ్గినప్పుడు మాత్రమే కొనుక్కోండి. సిల్వర్ ఇంకా తగ్గు తగ్గే అవకాశాలు అయితే ఉన్నాయి. సిల్వర్ కోసం అయితే కొంచెం వెయిట్ చేస్తే మంచిది నా ఒపీనియన్ అయితే. మీరు ఫైనాన్షియల్గా బాగున్నారు, కరెక్ట్గా ఉన్నారు, మీరు కొనుక్కోగలరు అనుకుంటే కొనేసుకోండి, అసలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇంకా అప్పు చేసి అయితే కొనాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర ఆల్రెడీ దాచుకున్న డబ్బులు ఉన్నాయి అవి అనుకుంటే తీసేసుకోండి. లేదంటే ఎంతో కొంత మంత్లీ మంత్లీ సేవ్ చేసుకొని గోల్డ్ కొనుక్కోండి. అలా కూడా మనకి గోల్డ్ కనిపిస్తుంది. వన్ ఇయర్ అయ్యేసరికల్లా మీకు గోల్డ్ ఎంతో కొంత కనిపిస్తుంది అనమాట. లేదంటే మాత్రం నేను చెప్పిన విధంగా SIP ఇలా చేసేసుకోండి. ఇట్లా కూడా మీకు ఒకేసారి డబ్బులు అనేవి వచ్చేస్తాయి.
ఒకవేళ మీరు నెల నెల ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మాత్రం లా లాంగ్ పీరియడ్ పెట్టుకోండి. అంటే two years, three years, five years పెట్టుకుంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎంత తక్కువ పీరియడ్ పెట్టుకుంటే అంత తక్కువ లాభాలు అయితే వస్తాయి అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకొని మీరు అన్నీ చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి. ఎంత చేయాలనుకుంటే అంత చేసేసుకోవచ్చు. ఒకసారి అయితే చూడండి మీరు. ఇప్పుడు నేను చెప్పిన మూడు విధాలుగా మీరైతే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేను చెప్పిన విషయాలు మీకు ఒకవేళ నచ్చితే, ఈ వీడియోలో నేను చెప్పిన విషయాలన్నీ కూడా యూస్ఫుల్గా మీకు అనిపిస్తే వీడియోని అయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి, అలాగే ఇలా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంక ఇప్పుడైతే నేను ఇది సండే చేసిన natukodi pulusu అండి. నేను మా పిల్లలకేమో బిర్యానీ రైస్ చేశాను, మేము మా కోసం అయితే వైట్ రైస్ చేసుకున్నాను. ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. అలాగే నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరో మరో మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి, ధన్యవాదాలు.